ఆర్మూరు పట్టణంలో ఎస్ఎఫ్ఐ ఆర్మూర్ డివిజన్ ఐదవ మహాసభ నిర్వహించారు ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు రాచకొండ విఘ్నేష్ మాట్లాడుతూ విద్యారంగ సమస్యల పరిష్కారానికి ఎస్ఎఫ్ఐ ఎల్లప్పుడు ముందుండి పోరాడుతుందన్నారు విద్యారంగం అభివృద్ధికి ప్రభుత్వాలు కృషి చేయాల్సిన అవసరం ఇంతైనా ఉందన్నారు ఈ కార్యక్రమంలో ఆర్మూరు డివిజన్ ఎస్ఎఫ్ఐ కార్యదర్శి నాగరాజు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు విద్యారంగాన్ని ధ్వంసం చేసింది దాంతోపాటుగా ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వమైన విద్యారంగాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించాలని చెప్పి చేయడం జరుగుతుంది దాంతో దాంతోపాటుగా విద్యార్థులకు కనీసం వెంటనే ఏదైతే స్కాలర్షిప్ కావచ్చు ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు వీటిని సకాలంలో విడుదల చేయాలని చెప్పి విడుదల చేసి విద్యార్థులకు అందించాలని చెప్పి ఎస్ఎస్ఐ పోరాటాలు పాటుగా విద్యారంగా అభివృద్ధి కోసం ప్రత్యేక బడ్జెట్లో ఉన్నత విద్యకు ప్రత్యేక బడ్జెట్ పెట్టి విద్యారంగాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి దాంతోపాటుగా విద్యారంగంలో ఏదైతే పాఠశాలలు కావచ్చు అనేక ప్రభుత్వ పాఠశాలల్లో కనీస సౌకర్యాలు ఈ సౌకర్యాలను కల్పించాలని చెప్పి విద్యార్థులకు అనేక సమస్యలు ఇవాళ హాస్టల్ అనేక సమస్యలు ఉన్నాయి పెండింగ్లో ఉన్న ఏదైతే ఇవాళ మెస్బకాయలు ఉన్నాయో మెస్బకాయలను విడుదల చేయాలని చెప్పి వెంటనే ధరలకు అనుగుణంగా పెంచిన ధరలకు అనుగుణంగా బెస్చార్జీలను హాస్టల్ విద్యార్థుల కోసం ఐదు వందల నుండి మూడు వేల ఐదు వందల వరకు పెంచాలని చెప్పి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేయడం జరుగుతుంది ఈ అంశాల మీద రేపు భవిష్యత్తులో ఏదైతే ఈ కర్తవ్యాలు తీసుకున్నామో ఈ కర్తవ్యాలే భవిష్యత్తులో ఏదైతే జిల్లా మహాసభ కూడా జరగడం జరుగుతుంది అగస్ట్ ఏప్రిల్ ఆ ఏప్రిల్ ఎనిమిదికి సంబంధించిన జిల్లా మొత్తం జిల్లాలో ఉన్న అంశాల మీద ఒక అధ్యయనం చేసి ఈ రిపోర్ట్ని మేము జిల్లా కలెక్టర్ గారికి దాంతో పాటుగా విద్యారంగానికి సంబంధించిన ఉన్నతాధికారులకు అందిస్తామని చెప్పి ఈ విద్యారంగాన్ని అభివృద్ధి చేయకపోతే భవిష్యత్తులో ఎస్ఎఫ్ఐ ఉద్యమాలు ఉధృతం చేస్తారని చెప్పి తెలియడం జరుగుతుంది నూతన విధానాన్ని అమలు చేయాలని చెప్పి విద్యార్థులకు కమిషన్ ప్రకారం బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం ముప్పై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం పది శాతం విధులతో మాటగా జీడిపిలో ఆరు శాతం నిధులను కేటాయించాలని చెప్పి విద్యారంగంలో మహిళత్మక సమస్యలను కూడా పరిష్కరించాలని చెప్పి జీప్యాస్ ని అభివృద్ధి చేయాలని చెప్పి ఎస్ఎఫ్ఐ భవిష్యత్ లో అనేక పోరాటాలు కూడా తీసుకోవడం జరుగుతుంది ఈరోజు ఆత్మూర్ ఐదవ డివిజన్ మహాసభలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది ఏదైతే ఎస్ఎఫ్ఐ అధ్యయనం పోరాటం నినాదంలో భాగంగా నూతన జాతీయ విద్యా విధానాన్ని కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవైలో అసలు ఎవరికి అవగాహన లేకుండా పార్లమెంట్లో బిల్లును పెట్టడం దీన్ని మేము ఎస్ఎఫ్ఐగా వ్యతిరేకించడం జరుగుతుంది ఈ ఏదైతే విద్యా విధానం ఉందో ఈ విద్యా విధానాన్ని మొత్తం విద్యారంగాన్ని ధ్వంసం చేసేటట్టుగా ఈ నూతన జాతీయ విద్యా విధానం ఉంది ఎస్ఎఫ్ఐ అడిగేది ఏంటంటే ఆల్టర్నేట్ విద్యా విధానం ఏదైతుందో ఆల్టర్నేట్ విద్యా విధానాన్ని అమలు చేయాలని చెప్పి ఎస్ఎఫ్ఐగా మేము ఈ ప్రభుత్వాలను డిమాండ్ చేయడం జరుగుతుంది ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్న మోడీ ప్రభుత్వానికి రేపు భవిష్యత్తులో ఎన్నికలు కూడా జరగబోతున్నాయి తస్వత్ జాగ్రత్త అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది విద్యా విధానాన్ని విద్యారంగాన్ని అభివృద్ధి చేయకపోతే భవిష్యత్తులో పోరాటాలు చేస్తామని చెప్పి దాంతోపాటుగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రధానంగా అమరవీరులు అమరులైన తర్వాత ఏదైతే విద్యార్థులని విద్యారంగ సమస్యల్ని పరిష్కరిస్తానని చెప్పి ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విద్యారంగాన్ని మొత్తానికే పట్టించుకోవడం లేదు దాంతోపాటు ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది నూతన ప్రభుత్వం ప్రజాపాలన అని చెప్తుంది మేము ప్రజాపాలనకు కూడా వాళ్ళకి ఏదైతే తెలియజేస్తున్నామంటే ఈరోజు ఇప్పటికి వరకు కూడా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన మూడు నెలలు అవుతున్నా కూడా ఇప్పటికీ ఇవాళ విద్యాశాఖ మంత్రి లేడు విద్యాశాఖ మంత్రి లేకపోతే విద్యారంగం ఏ విధంగా ముందుకెళ్తుందని చెప్పి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించాలని చెప్పి లేకపోతే భవిష్యత్తులో అనేక కార్యక్రమాలు ఉధృతం చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక పంపడం జరుగుతుంది